అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తమ్మునికి తగ్గట్టు అన్న, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి కార్ల పైన రాళ్ల దాడి జరిగింది. ఎక్కడో కాదు, మళ్ళీ సొంత నియోజకవర్గంలో. తిరుపతి రెడ్డి కొడంగల్ నియోజకవర్గాన్ని ఒక సపరేట్ రాష్ట్రం లెక్క ట్రీట్ చేస్తాడు. Telangana ఒక సపరేట్ రాష్ట్రము, కొడంగల్ ఒక సపరేట్ రాష్ట్రం లెక్క చూస్తాడు. ఇక కొడంగల్లో తిరుపతి రెడ్డి ఎట్లా చెప్తా అట్లా, లెమ్మంటే లేవాలే, కూసోమంటే కూసోవాలే, తిరుపతి రెడ్డి ఏం చెప్తే అది వినాలే. ఇక తిరుపతి రెడ్డి పెత్తనమే నడుస్తుంది మొత్తం కొడంగల్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో. అయితే తిరుపతి రెడ్డి పైన సొంత నియోజకవర్గానికి సంబంధించినటువంటి సొంత Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలే రాళ్లదాడి చేసిరు. ఆయన కార్ల పైన రాళ్ళు విసిరిరు. ఆఖరికి తిరుపతి రెడ్డి ఏం చేయాలో అర్థం కాక లాఠీ చార్జ్ చేయించిండు పోలీసులతోటి కార్యకర్తల పైన, సొంత పార్టీ కార్యకర్తల పైన లాఠీ చార్జ్ చేసిన తర్వాత ఎక్కడికక్కడ కార్యకర్తలను చెదరగొట్టిన తర్వాత తిరుపతి రెడ్డి ఆయంత కారెక్కి పారిపోయిండు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. ఇక తిరుపతి అన్నేమో పొద్దుగాల లేస్తే ఏ కొడంగల్ మొత్తం మాది, మేము ఎట్లా చెప్తా అట్లా నడవాలని చెప్తాడు కదా. మరి సొంత Congress పార్టీ కార్యకర్తల పైన లాఠీ చార్జ్ చేయించుడైంది. సొంత Congress పార్టీ కార్యకర్తలు వాళ్ళు మా అన్న కదా అని చెప్పి తిరుపతి రెడ్డి వెనకాల తిరిగిర్రు. అంటే ప్రశ్నించేటటువంటి హక్కు కూడా కార్యకర్తలకు లేదా? నిలదీసేటటువంటి హక్కు కూడా కార్యకర్తలకు లేదా? కార్యకర్తలు అవసరం ఉన్నప్పుడు తిరుపతి రెడ్డి ఇష్టానుసారంగా తిప్పుకుంటాడు, వాడుకుంటాడు. ఇలా కార్యకర్తలు అడిగేటటువంటి ప్రశ్నకు తిరుపతి రెడ్డి ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు? తిరుపతి రెడ్డి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో మేము ఇక మున్సిపల్ చైర్మన్ ఒకళ్ళకి ఇస్తామని చెప్పి ఇంకోళ్ళకి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది ఒక చర్చ. అంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి విషయంలో ఒకళ్ళ పేరు అనౌన్స్ చేయబోయి ఇంకోళ్ళ పేరు అనౌన్స్ చేసిరట. ఆయనకి ఇస్తా అని చెప్పి చెప్పిరట. ఆయనతో ఇస్తా అని చెప్పినటువంటి వ్యక్తిని మోసం చేసి వేరే వాళ్ళని మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నిక చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అట్లెట్లా జరుగుతుంది? ఈ రోజు మనోని మోసం చేసిండు, రేపు ఇంకోని కూడా మోసం చేస్తాడు, గట్లెట్లా మోసపోతాం మేమని చెప్పి తిరుపతి రెడ్డిని ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేసిరు సొంత పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. ఆఖరికి తిరుపతి రెడ్డి సమాధానం చెప్పలేక అక్కడి నుండి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒకసారి వీడియోలో ఉన్నాయి, అవి నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఏది మున్సిపల్ చైర్పర్సన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో, మున్సిపాలిటీకి సంబంధించిన వ్యవహారంలో అంటే ఒకళ్ళ పేరు అనౌన్స్ చేయబోయి ఇంకోళ్ళకి ఇచ్చిరని ఇట్లా రకరకాలుగా కొడంగల్లో నడుస్తున్నటువంటి చర్చనే. కొడంగల్లో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్న Congress పార్టీ కార్యకర్తలే చెప్తున్నారు, ఒకళ్ళకి ఏబో ఇంకోళ్ళకి ఇచ్చిండు, ఆల్రెడీ నీకే ఇస్తామని చెప్పి ఒక పర్సన్ని నమ్మించి ఆఖరికి ఆ పర్సన్కి ఇవ్వకుండా ఇంకోళ్ళకి ఇచ్చిరు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. మరి చూడాలి ఏం జరుగుతుంది. ఇంకా పూర్తిస్థాయి పంచాయతీ తెలవలే, ఇదైతే వినబడుతున్నది. ఈ పంచాయతీ అయితే వినబడుతుంది. ఏది వివాదం అయితే మొత్తానికి మున్సిపాలిటీకి సంబంధించిన వివాదం, అంటే మొత్తానికి చైర్పర్సన్కి సంబంధించినటువంటి వివాదం వినబడుతున్నది. సరే మొత్తం మాట్లాడదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి లైక్ చేయండి. ఇక ఒకసారి ఈ వీడియో చూడండి. కొడంగల్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి ఘటన ఇది. తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి కారు, ఆ కారుకి నెంబర్ ప్లేట్ కూడా ఉండదు. తిరుపతి రెడ్డి నెంబర్ ప్లేట్ వేసుకోవడం ఆయన స్టైల్.
నెంబర్ ప్లేట్ వేసుకోకపోవడమే మా స్టైల్ అన్నట్టుంటుంది ఆయనది. ఆయన కారు మళ్ళీ రేవంత్ అన్నకి ఏ కారు ఉందో, ల్యాండ్ క్రూజర్ కదా రేవంత్ అన్న కారు, ఆ ల్యాండ్ క్రూజరే తిరుపతి అన్నకు కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు తిరుపతి అన్న చూపించుకోవాలి కదా, మా తమ్ముడు ముఖ్యమంత్రి, నేను అంతకంటే ఎక్కువ, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ నేను, ముఖ్యమంత్రి మా తమ్ముడు అయితే ముఖ్యమంత్రి కంటే ఒక మెట్టు ఎక్కువ. కొడంగల్కి ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు మళ్ళా కొడంగల్ అనేటటువంటి రాష్ట్రానికే ముఖ్యమంత్రి. ఆఖరికి కొడంగల్లో ఉన్నటువంటి సొంత పార్టీ నేతలు తిరుపతి రెడ్డిని అడ్డుకుంటే, ఆపుతే నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళపైనే తిరుపతి రెడ్డి లాఠీ చార్జ్ చేయించే పరిస్థితి. చూడండి వీడియో మొత్తం మీకు అర్థమవుతుంది. ఇగో ఇగో ఏందన్నట్టు Congress పార్టీ కార్యకర్తలే అంటే వాళ్ళు మళ్ళా కణవాళ్ళు కూడా వేసుకున్నారు కొంతమంది. ఏందన్నట్టు ఇదే తిరుపతి రెడ్డి లగిచర్లకు సంబంధించినటువంటి ఇష్యూలో లగిచర్లలో భూములు కావాలని చెప్పి అర్ధరాత్రి వచ్చి ఖాళీ చేపిస్తాడు. లేదు లేదు మేము భూములు ఏమి ఎందుకు ఇవ్వాలని చెప్పి పోలీసుల పైన అక్కడ ఉన్నటువంటి కొంతమంది లగిచర్లలో ఉన్నటువంటి ఎవరైతే గ్రామస్తున్నారో మేము మా భూములు మేము ఇయ్యడానికి రెడీ లేమని చెప్పి ఆఖరికి పోలీసుల పైన మరలబడితే రాత్రికి రాత్రి విపరీతంగా కొట్టి వాళ్ళని అరెస్ట్ చేసి బేడీలు వేసుకొని తీసుకుపోయారు. లగిచర్లలో ఒక విధ్వంసం సృష్టించినటువంటి వ్యక్తి ఈ తిరుపతి రెడ్డి, అవునా కాదా? కొడంగల్ని ఒక సపరేట్ రాష్ట్రం లేక చూస్తలేడా తిరుపతి రెడ్డి? ఇంకా తిరుపతి రెడ్డిని ఏమన్నా అంటే అక్రమ కేసులు, ఇంకా కావాలని ఫోన్లు చేసి బెదిరించుడు. ఏం తిరుపతి రెడ్డి దేవుడా? Revanth Reddy వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి అయితే రేవంత్ అన్నకు గొప్ప, మాకు కాదు. ఆయన ఏం ముఖ్యమంత్రి కాదు తిరుపతి రెడ్డి, ఆయన Congress పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ కొడంగల్కి. ఆయన ఏం ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మంత్రి కాదు, ఎమ్మెల్సీ కాదు, వార్డు మెంబర్ కూడా కాదు. ఆయన ఏం ఇన్ఛార్జ్ అయితే ఇన్ఛార్జ్ కావచ్చు, వాళ్ళ పార్టీకి ఇన్ఛార్జ్ అంతే తప్ప ప్రజలకు మేము పెత్తనం చేస్తాం, మేము ఎట్లా చెప్తే ప్రజలు అట్లా వినాలంటే కుదరదు. అట్లా అట్లా కుదరదు. ఏమైనా చేయాలంటే Revanth Reddy చేయాలి, ఎందుకంటే Revanth Reddy ఆ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కాబట్టి. కానీ తిరుపతి రెడ్డి పర్ఫార్మెన్స్ ఎక్కువ. ఎంత ఘోరం చూడండి. ఇగో కొట్టండి కొట్టండి అట. ఏంది రాళ్లతో బుద్ధి చెప్పిర్రు. వెళ్ళిపోతుండే ఇక కారు తీసుకున్నా, నెంబర్ ప్లేట్ కూడా ఉండదు ఆ కారుకు, నెంబర్ ప్లేట్ ఉండదు, పాడు ఉండదు ఆ కారుకి. వెళ్ళిపోతూనే ఉన్నాడు ఇక. చూడు నెంబర్ ప్లేట్ ఉందా కారుకు? ఉండదు. ఆ కారుకు ఒక నెంబర్ ప్లేట్ ఉండదు, ఒక కత్తి ఉండదు, పోతూనే ఉన్నాడు. చూడండి ఎంత ఘోరం ఉంటుందో పరిస్థితి. ఈ అధికార పార్టీ మాది, మా తమ్ముడు అధికారంలో ఉన్నప్పుడు నేను ఎట్లేసట నడుస్తుంది, ఏమైతుంది అనేటటువంటి ఒక వ్యవహారం అన్నట్టు. చూడండి వెళ్ళిపోయింది కారులో.
పోలీస్ బందోబస్తుతో వెళ్ళిపోయిండు. ముంగటో కారు, పోలీస్ కారు, వెనకాల ఒక కారు. ఏందో అర్థం కాదు. ఆయన ముఖ్యమంత్రి, మంత్ర, ఎమ్మెల్యేనో, ఎంపీఓ, ఎమ్మెల్సీఓ. ఒక ముఖ్యమంత్రికి ఉన్నంత ప్రోటోకాల్ ఉంటుంది ఆయనకు. ఎన్ని కార్లో చూడుర్రి, వెనకాల ఫార్చునర్లు, మధ్యలో ల్యాండ్ క్రూజరు. ఏం కథ ఇది? ఎక్కడ కథ ఇది? అగో రాళ్ళు విసిరి ఆఖరికి, రాళ్ళు విసిరి ఆఖరికి ఆయన మారిపోయిండు, వెళ్ళిపోయిండు. ఇంత ఘోరమైన పరిస్థితి అండి కొడంగల్లో. సొంత గడ్డ పైన జరిగింది. సొంత గడ్డ, మా గడ్డ, మేము ఎట్లయితే అట్లా వింటామని చెప్పి అనుకున్నటువంటి కొడంగల్ కాన్స్టిట్యున్సీలో తిరుపతి రెడ్డికి జరిగినటువంటి కథ. ఇంకొక వీడియో కూడా ఉంది, ఈ వీడియో చూసినా మీకు క్లారిటీ వస్తుంది. ఆ వీడియో కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇది రెండో వీడియో, ఇది కూడా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇగో క్లారిటీ ఉంటుంది వీడియో. ఇది తిరుపతి రెడ్డి కారు, కారు ముందు కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు ఏందన్నట్టు కింద అందరు కూర్చున్నారు. మద్దూరు మున్సిపాలిటీలో జరిగింది ఆ ఘటన. మద్దూరు మున్సిపాలిటీలో జరిగినటువంటి వ్యవహారం ఇది. ఇగో ఇది కథ, ఇంకున్నదిగా వీడియో. వెళ్ళిపోయిండు. ఎందుకు కట్ అవుతుంది అట్లా? చూసారు కదా వీడియో. ఆ విధమైనటువంటి వ్యవహారం జరిగింది. కానీ దాడులు కరెక్ట్ కాదు. దాడి చేయడము, లేకపోతే కొట్టడము, రాళ్ల దాడి, ఇదంతా కూడా కరెక్ట్ కాదు. తిరుపతి రెడ్డి అయినా ఎవరైనా సరే ఈ దాడులు అనేది ప్రోత్సహించవద్దు, కరెక్ట్ కాదు. ఈ దాడులు జరగడాన్ని మనం ఖచ్చితంగా ఖండిస్తాం. కానీ తిరుపతి రెడ్డి పర్ఫార్మెన్స్ అట్లున్నది. మరి నేను ఎట్లా చెప్తే అట్లా వినాలి, నేను చెప్పిందే ఫైనల్, నేను చెప్పిందే వేదం, కొడంగల్లో నేను చెప్పినట్టు వినాల్సిందే, లేకపోతే నడవదు అని చెప్పి అనుకుంటున్నాడు. జనాలకు కూడా వర్షన్ ఉంటుంది కదా, జనాలకు తెలుసు కదా ఏం చేయాలి ఏం కథ, జనాలకు తెలియదా? మద్దూరులో జరిగిందట, మద్దూరు మున్సిపాలిటీలో. ఆ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సీటు ఒకళ్ళకి ఏవో ఇంకోళ్ళకి ఇచ్చారట.
ఇస్తేనే ఈ పంచాయతీ జరిగిందని ఒక చర్చ ఉన్నది. మరి అందుకు గిట్ల దాడి చేసారో లేకపోతే అసలు తిరుపతి రెడ్డిని చూస్తేనే అలా కోపం వస్తుందో తెలుస్తలేదు. మరి ఏ ఇష్యూలో ఈ దాడి జరిగిందో తెలియదు. కానీ Revanth Reddy అన్న తిరుపతి రెడ్డి పైన ఆయన కారు కాన్వాయ్ పైన రాళ్ల దాడి జరిగింది. ఆఖరికి ఆయనను ఎల్లగొట్టే కార్యక్రమం చేసిరు, పారిపోయిండు అడికెళ్ళి, విత్ సెక్యూరిటీ వెళ్ళిపోయిండు. చూద్దాం ఏం జరగబోతుందో. మీ కామెంట్ని కూడా దయచేసి తెలియజేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.